ఇగో గీ మోతవారిని చూడుండ్రి, ఫోన్ మాట్లాడుకుంటేనే బస్సు డ్రైవింగ్ ఎట్లా చేస్తున్నాడో. ఏదో అర్జెంట్ కాల్ కావచ్చు మాట్లాడిండు అనుకుంటే చూడుండ్రి, ఇంకా గా ఫోన్ ను చూసుకుంటేనే బస్సు నడిపిండు. మరి ఇంటామగిన వీడియో కాల్ చేసిండో లేకపోతే సోపతి వాళ్ళతోని వాట్సాప్ చాటింగ్ చేస్తున్నాడో గాని బస్సు నడుపుతున్న సోయే లేకుండా ఫోన్ల మూతి పెట్టిండు డ్రైవింగ్ చేసుకుంటా గిట్లా. ప్రకాశం జిల్లా పొదిలికెంచి ఒంగోలు పోతున్న బస్సు డ్రైవర్ సిన్సియారిటీ గిది. బస్సుల గీన నమ్ముకొని గంతమంది కూసుంటున్నారన్న సోయి కూడా లేకుండా తలకాయ ఎట్లా పెట్టిండో చూడుండ్రి ఫోన్లా. బస్సు నడుపుకుంటా ఫోన్ మాట్లాడుడేంది? దేనికన్నా టక్కరైతే ఏంది పరిస్థితి? నీకు గంతగానం ఫోన్ మాట్లాడుకోబుద్దయితే మమ్మల్ని దింపినాక గంటలు పొంటలు మాట్లాడుకో అని బస్సులున్న పబ్లిక్ ఎంత మొత్తుకున్న సుతం అస్సలు పట్టించుకోలేదట. నా ఇష్టం ఉన్నట్టు చేత్తా, మీ దిక్కున్న కాడ చెప్పుకొని రన్నట్టే చేసిండట మూతవారి. ఓ బాబు సారు, గిసొంటోళ్లను ఏం చేస్తావో చెయ్యి, కొలులకెంచి వీకెత్తవో లేకపోతే గట్టి వార్నింగ్ ఇత్తవో నీ ఇష్టమిగా అని అంటున్నారు గీ వీడియో చూసిన పబ్లిక్.